మీకు మీరు ఉన్నతంగా చిన్నప్పుడే ఊహించుకున్నారు, అది ఇప్పుడు మీరు మర్చిపోయారు. ఒక్కసారి మీరు చిన్నప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఫోటోలు తీయించుకున్నవి మీ ఇంట్లో ఎప్పటికీ ఉండే ఉంటాయి. గుర్తు తెచ్చుకోండి, వాటిని ఒకసారి పరిశీలించండి. ఒక పెద్ద హీరో పక్కన మీరు సూటు వేసుకుని, ఒక కారు బొమ్మ పక్కన, అందమైన బిల్డింగ్ పక్కన ఒక ధనవంతునిలా హీరోలా ఫోజులు పెట్టి ఫోటో దిగే ఉంటారు. అంటే మీకు అలా కావాలనే కోరిక అంతర్గతంగా అప్పుడే ఉంది, కానీ వాటిని ఆ ఫోటోల మట్టుకే పరిమితం చేశారు. ఇప్పుడు వాటిని మళ్ళీ బయటికి తీయండి. నిజంగా ఒక సంపన్నునిగా, ధనవంతునిగా మారిపోండి. మీ కలలన్నీ నిజమవుతాయి. సంపూర్ణంగా కలలు కనండి, అవి మీ ముందు ఆవిష్కృతమవుతాయి. ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయి. అద్దం అవసరమైనప్పుడే అద్దం కనిపిస్తుంది, టీవీ అవసరమైనప్పుడే టీవీ కనిపిస్తుంది. ఇవన్నీ ఎప్పుడూ మీ చుట్టూనే ఉన్నాయి, కానీ మీరు దృష్టి పెట్టినప్పుడే కనిపిస్తాయి. అలాగే డబ్బు, సంపద కూడా మీరు వాటిపై దృష్టి పెట్టినప్పుడే వాటికి సంబంధించిన అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. అంతవరకు మీ పక్కనే ఉన్నా కనిపించవు. ఎప్పుడైనా వాటిపై దృష్టి పెట్టండి, వాటిని సొంతం చేసుకోండి. మీరు చిన్నప్పుడు ఫోటోలో దిగిన మాదిరిగా ధనవంతుడిలా, హీరోలా మారిపోండి. మీ జీవితానికి మీరే hero. You are the hero. ప్రతిరోజు చెప్పండి, నేను చాలా ఆనందంగా ఉన్నాను. తర్కాలతో, విశ్లేషణలతో సమయం వృధా చేయకండి. ప్రతిరోజు ఒక అరగంట సమయాన్ని మీ ఊహాశక్తికి కేటాయించండి. ఏది కావాలో స్పష్టంగా ఆ యూనివర్స్కి తెలియచేయండి. ఆ విశ్వమే మీకు మూలాధారం. దానికి అనేక రూపాలు, దేవుడు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. సమస్త ఐశ్వర్యం, సంపదలన్నీ దాంట్లోనే ఇమిడి ఉన్నాయి. గొప్పగా ఈ జీవితాన్ని ఆస్వాదించడం కంటే ఇంక ఏముంది? అందంగా, స్వేచ్ఛగా అన్నీ అనుభవించండి. ఇక్కడ కూడా మీరు పరిమితులను, పిసినారితనాన్ని అడ్డుగా పెట్టకండి. ఎవరి జీవితం వారిదే, ఎవరో ఇంకొకరి జీవితాన్ని ఉద్ధరించలేరు. ఇప్పుడు గొప్పగా అనిపించింది తర్వాత మీకు చిన్నదిగా అనిపించవచ్చు. ఎందుకంటే అప్పుడు మీ ఊహాశక్తి చాలా గొప్పగా మారి ఉన్నత స్థాయిలో ఉంటుంది. మీరు ఏది కోరుకోకుండా మీకు ఏది ఇవ్వబడదు. అత్యున్నత లక్ష్యాలను ఎంచుకున్నప్పుడు మీ మెదడులో అత్యంత చురుకైన హోమినీడ్ అనే ఒక జీవరసాయన పదార్థం విడుదలవుతుంది. అది ఎంత ఎక్కువగా విడుదలైతే అంత ఖచ్చితంగా మీ కలలు వాస్తవ రూపం చెందుతాయని రామ్తా అంటారు. ఇప్పటి వరకు మీకున్న చిన్న చిన్న ఆశలన్నీ, కోరికలన్నీ తుడిచిపెట్టేయండి. ఇక నుండి మీరు ఏమి కోరుకున్నా హుందాగా కోరుకోండి. డబల్ బెడ్రూమ్ ఇల్లు కాదు, ఒక మ్యాన్షన్, పెద్ద భవంతి కోరుకోండి. ఉన్న నలుగురికి భవంతి ఎందుకు? ఇలాంటి ఆలోచనలు రానీయకండి. కోట్లు ఖర్చు పెట్టి అంబానీ ఆ నలుగురికి అంత పెద్ద భవంతి ఎందుకు కట్టాడు? బిల్ గేట్స్ అంత పెద్ద భవంతి ఎందుకు నిర్మించుకున్నాడు? అంత పెద్ద భవంతికి కాపలాదారులు, వంట వాళ్ళు, ఇలా చాలామంది పని వాళ్ళు అవసరమవుతారు. వారందరికీ మీరు ఉద్యోగం ఇచ్చిన వారు అవుతారు. అప్పుడు మీరు రాజు అవుతారు. మీరు కోరిన ప్రతిదీ ఇలా ఉండేటట్టు చూసుకోండి. మీ కలలు, ఆలోచనలు ఈ విధంగా ఆ విశ్వానికి పంపితే మీరు అలా తయారవుతారు.
మీరు ఊహించిన విధంగానే మీకు ప్రతిదీ రావడం జరుగుతుంది. ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు, విశేషాలు, విలాసాలు మన కొరకే సిద్ధంగా ఉన్నాయి. వాటన్నింటినీ అనుభవించడానికి సిద్ధం కండి. ఈ జన్మలో మీరెంత కోరుకుంటే అంతకు రెట్టింపు వచ్చే జన్మలో పొందుతారు. ప్రముఖ మానసిక శాస్త్రవేత్త పితామహుడు సిగ్మండ్ ఫ్రాయిడ్, జన్యుశాస్త్ర పితామహుడు హరగోబింద్ ఖురానా లాంటి వాళ్ళు జన్మల గురించి వారి వారి పరిశోధనలు వివరించారు. మన భారతీయ ఋషి అయిన కణ్వద మహర్షి ఎన్నో విషయాలు మానవ పుట్టుక గురించి చెప్పారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ తన అభిప్రాయాలను ఖచ్చితంగా చెప్పాడు. మోక్షం గురించి మీరు ప్రయత్నం చేయకండి. మోక్షం అనేది ఉంటే ఇంతమంది ఎలా పుడుతున్నారు? వేల సంవత్సరాల నుండి ఎంతో మంది మోక్షం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళే. ఒకవేళ మోక్షం ఉంటే ఈ మోక్షం ఎక్కడిది? ఈ రోజు కూడా రామాయణ మహాభారత మహాత్ములు మనతో సంచరిస్తున్నట్టు ఆధారాలు ఉన్నాయి. మరి వారు మోక్షం చెందితే ఎలా ఉంటారు? గత జన్మలో ఏమి కోరుకున్నామో దానికి తగ్గట్టుగానే ఈ జన్మకి మీ DNA అలాంటి గర్భాన్నే ఎంచుకుంటుంది. కాబట్టి ఈ జన్మలో మీరు ఎంత ఉన్నత స్థితిని కోరుకుంటే వచ్చే జన్మలో మరింత ఉన్నత స్థితిలో ఉన్న గర్భాన్ని పొందుతారు. ఇది వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. వచ్చే జన్మ కొరకు ఈ జన్మని మీరు ఎలా గడుపుతారన్నది మీ ఇష్టం. డబ్బు సంపద వద్దనుకున్న వారు వచ్చే జన్మలో ఏమీ లేకుండా అనాథగా పుట్టడంలో ఆశ్చర్యం లేదు. అందుకే నిత్యం మీరు మీకు కావలసిన దానిపై దృష్టి పెట్టి మీ యొక్క అంతర్చేతనాన్ని పూర్తిగా నింపండి. దేవుడు కూడా ఎన్నో అవతారాలుగా రూపం చెందుతున్నాడు. అధర్మం పెరిగినప్పుడు మళ్ళీ నేను వస్తానని మనకి భగవద్గీతలో చెప్పాడు. మరి మోక్షం అనేది ఉంటే ఇది ఎలా సాధ్యం? ఇంత స్పష్టంగా చెప్తున్నా మనం మళ్ళీ ఏం ఆలోచిస్తున్నాం? ఒక్కసారి మీకు మీరే ప్రశ్న వేసుకోండి, సరిగ్గా ఆలోచించండి. నీ చీకు చింత లేని జీవితాన్ని మీ హృదయాంతరాలలో ముద్ర వేసుకోండి. అప్పుడే మీ జీవితం సాఫీగా సాగుతుంది. మీరు ఆనందంగా లేనంత వరకు ఏమీ సాధించలేరు. ఏదైనా సాధించాలనుకున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విషయాల గురించి ఆలోచించవద్దు. వాటితో సాధించేది ఏమీ లేదు. మీరు మీ ఉద్దేశం ఎప్పుడు ఒక్కటిగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలరు. డబ్బు గురించి మీరు ఎంత ఆలోచిస్తారో సంపద గురించి అంతే ఆలోచించండి. ఇవి రెండూ మీకు శ్వాసలో భాగమైపోవాలి. ఇలా ఎందుకన్నానంటే శ్వాస మహావిజ్ఞానంలో శ్వాసపై దృష్టి పెట్టినప్పుడు ఏదైనా సాధించగలరు అన్నారు. కాబట్టి ధనం సంపద పైన దృష్టి పెట్టినప్పుడు మీరు అదే సాధిస్తారు. రోజువారీ సంపాదనతో మీరు తృప్తి చెందినప్పుడు మీరు అంతకు మించి ఏం చేయాలో ఆలోచించండి. అప్పుడే కొత్త దారులు తెరుచుకుంటాయి. ఆ కొత్త దారులు మీకు మీ ఉన్నతికి దారి తీస్తాయి. మనం ఆలోచించినంతసేపు ఆ విశ్వం మనకి దారి చూపదు. ఒకే మూసలో పోసిన పద్ధతిలో ఆలోచించకండి. ప్రతిదీ భిన్నంగా ఆలోచించండి. ఇది తప్ప వేరేదేమీ చేయలేను అనుకుంటే వేరే దారి కనిపించదు. ఏదైనా చేస్తాను, చేయగలను అన్నప్పుడు ఏదైనా సాధిస్తాం. ఉన్న బిజినెస్ లాస్ అయితే ఏం చేస్తారు? కొత్త దారి వెతుకుతారు. అది ఇప్పుడే చేయండి. అనేక రకాలుగా సంపాదించడానికి ప్రయత్నించండి. ఆ ప్రకృతి మీకు సహకరిస్తుంది.
ధనం, సంపద అనేది మీరు ఒక తపస్సు సాధనలాగా పెట్టుకోండి. అప్పుడే మీరు ఏదైనా సాధిస్తారు. నేను చెప్పినవన్నీ ప్రతిరోజు ఒక 15 నిమిషాలు చదవండి. ఖచ్చితంగా 15 నిమిషాలు రోజు కేటాయించండి. అప్పుడే మీ మనసు పక్కకు జారకుండా ప్రతిదీ సాధిస్తారు. ఊరికే చదవడం ఏమవుతుందిలే అనుకుంటే ఏమీ కాదు. ధనం, సంపద కావాలనుకునే వారే దయచేసి మంచి మంచి అఫర్మేషన్స్ని చెప్పుకోండి. ఇతరుల కొరకు చాలా విషయాలు గ్రూప్లో ఉన్నాయి, వాటిని చదవండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది యూనివర్సల్ ప్రోగ్రాం. ప్రపంచంలో ఉన్న గొప్ప ధనికులందరూ ఇలాగే ఆ స్థాయికి చేరారు. మీలో ఆ తృష్ణ ఉన్నప్పుడే మీరు ఆ స్థాయికి చేరుతారు. అది లేనప్పుడు మీ సమయం వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఇంత చదివినా ఇంకా అవుతుందా అనే అనుమానం వ్యక్తం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా సాధన చేస్తే గానీ అయ్యిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకసారి చేసి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు సంభవిస్తుంది. ఇక్కడ మీరు కష్టపడేది ఏమీ లేదు, కేవలం మీ జీవితంలో ఒక గొప్ప స్థాయిని ఊహించడం మాత్రమే. ఎలా అనేది చాలాసార్లు చెప్పడం జరిగింది. మీ అందరికీ అఖండ ధన ప్రాప్తిరస్తు. మీరు ఒకరోజు గొప్ప స్థాయిని చూస్తారని నా నమ్మకం. మీ యొక్క ఇన్నర్ మైండ్కి అన్నీ తెలుసు. అయితే తనకు తెలుసు అన్న సంగతి దానికి తెలియదు. ఆవుపై అందరు దేవతలు ఉన్నట్లు మనకు తెలుసు, ఆవుకు మాత్రమే తెలియదు. అలా అన్నమాట. మీరు ఏదైతే కాదు లేదు అంటారో దానికి అది స్పందిస్తుంది. మీ యొక్క ఆలోచనలు, కోరికలు సాధించడానికి ఒక గొప్ప ప్రణాళికను తయారు చేసి మీ ఇన్నర్ మైండ్కి ఇవ్వండి. అది దాన్ని నిజం చేస్తుంది. అది సంపద లేదా డబ్బు కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. మీ జీవితంలో ఆనందాన్ని, ప్రేమని, సంపదని ఎంచుకోండి. వీలైనన్ని సార్లు విజయం, సంపద అనే పదాలను ఉపయోగించండి. మీకేదైనా సమాధానం దొరకకపోతే పడుకునే ముందు మీ ఇన్నర్ మైండ్కి చెప్పండి, అది వెతికి పెడుతుంది. మీ ఇన్నర్ మైండ్ మీకు మంచి మిత్రుడు, మార్గదర్శి. మీకు కావలసినవన్నీ మీకు చేసి పెడతాడు. కేవలం మీరు ఆజ్ఞ ఇవ్వడమే, నమ్మకం ఉంచడమే. అప్పుడప్పుడు మనసుతో ప్రశాంతంగా మాట్లాడండి. మంచి మంచి ఆలోచనలు మీకు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టండి. సంతోషాన్ని అలవాటుగా మార్చుకోండి. మనలో కొందరు ఉంటారు, ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ నవ్వుతూ. వారికి ఎలా సాధ్యమైంది? సాధ్యం కాదు, వారికి అలవాటయింది. ఎన్ని సమస్యలున్నా లేనట్టు ఇలాంటి వారందరూ వర్తమానంలో జీవిస్తారు. మీరు కూడా అయిపోనిది తిరిగి రాదు, పట్టించుకోకండి. భవిష్యత్తు మీకు తెలియదు, దేన్ని పట్టించుకోకండి. ప్రస్తుతానికి సంతోషంగా, ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇలా మీ మైండ్ని ప్రతిరోజు రీప్రోగ్రామింగ్ చేసుకుంటే ఆ విశ్వం నుంచి వచ్చే సంకేతాలు మిమ్మల్ని చేరుతాయి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఎవరూ మన జీవితాన్ని ఉద్ధరించరు. మన జీవితాన్ని మనమే బాగుపరుచుకోవాలి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.